అందరికీ జై భీమ్. బద్వేలు నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము సగిలి గురప్ప నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు షూటింగ్లో కూడా మేము యాక్సెప్ట్ అయ్యాం, ఎమ్మెల్యేగా మేము సక్సెస్ అయ్యాం ఇక్కడ నామినేషన్ దాఖల్లో. అదేవిధంగా మా కాన్సెప్టు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎలక్షన్లో బహుజన కులాల పాలన రావాలి, రెండు కులాల పాలన పోవాలనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా బద్వేలు నియోజకవర్గంలో గత 10 సంవత్సరాలుగా ఎస్సీలు ఎమ్మెల్యేగా ఉన్నారు. వీళ్ళు ఎమ్మెల్యేగా బహుజనుల ఓట్లతో ఎమ్మెల్యే గెలిచి అగ్రవర్ణాల దగ్గరే వాళ్ళ చెంచాలుగా ఉంటున్నారు. బహుజన కులాలకు ఏమాత్రం న్యాయం జరగలేదు. అందుకోసం మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము నామినేషన్ వేసాం, ఖచ్చితంగా గెలుస్తాం. బహుజన కులాలు అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలు కూడా బహుజన సమాజ్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికే మేము ప్రచారం మొదలుపెట్టాము. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, బద్వేలు తాలూకులో ప్రతి డోర్ టు డోర్ తిరిగి బహుజన సమాజ్ పార్టీ యొక్క విధి విధానాలు ఉత్తరప్రదేశ్ లాగా ఏవైతే ఉత్తరప్రదేశ్లో మాయావతి గారి అధికారం ఉన్నప్పుడు ఆ వర్గాలకు ఆ రాష్ట్రంలో ఏవైతే ఫలాలు అందించారో అదే ఫలాలను కూడా బహుజన సమాజ్ పార్టీ బద్వేలు నియోజకవర్గంలో అందజేస్తుంది. ఏదైతే భూములు, ఎస్సీ భూములు, ఎస్టీల భూములు అగ్రవర్ణాలు లాక్కున్నారో ఆ భూములు కూడా మేమందరం కూడా స్వాధీనం చేసుకొని పేదలకు పంచేదానికి కూడా మేము కృషి చేస్తాం. మమ్మల్ని అందరినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మమ్మల్ని గెలిపించే అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అంబేద్కర్ యొక్క విధానాన్ని ఈ ప్రజలు ఫాలో అవుతున్నారు. ఓటు యొక్క విధానాన్ని ప్రజలందరూ తెలుసుకున్నారు. ఓటు ద్వారానే రాజ్యాంగం వస్తుంది. ఎందుకైతే బహుజన సమాజ్ పార్టీ రాజ్యాంగం మేనిఫెస్టో, రాజ్యాంగ ఫలాలు పేద ప్రజలకు అందాలంటే బహుజన సమాజ్ పార్టీ అధికారం రావాలి. అధికారం వచ్చినప్పుడే రాజ్యాంగం ఫలాలు ప్రతి పేదవాడికి అందజేస్తుంది. బహుజన సమాజ్ పార్టీ నిదానం కూడా అదే. అంబేద్కర్ ఏదైతే పొందుపరిచారో రాజ్యాంగంలో ఆ హక్కులను పేద ప్రజలకు అందాలని చెప్పి ఉద్దేశంతోనే బహుజన సమాజ్ పార్టీ మేనిఫెస్టోగా పనిచేస్తాం. ఆ హక్కుల కోసం మేమందరం కూడా పనిచేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో, బద్వేలు నియోజకవర్గంలో ముఖ్యంగా మేము అధికారంలోకి వస్తే ప్రతి పేదవారికి ఎకరా పొలం ఇస్తాం. అదేవిధంగా 3 సెంట్లు భూమి ఇంటి స్థలం నుంచి ప్రభుత్వమే కట్టించే విధంగా మేము చొరవ చూసుకుంటాము. ఏదైతే పేద ప్రజల యొక్క భూములు అన్యాక్రాంతమైన ఆ భూములను కూడా మేము శోధన చేసుకొని ప్రభుత్వం ద్వారా పంచే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.